నమస్తే అండి, ఇవాళ కారపూస లడ్డు చేసుకుంటాం. కారపూస లడ్డుకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూస్తాం. నెయ్యి, చక్కెర, ఇలాచీల పొడి, కిస్మిస్, బాదం, కలుపుకున్న శనగపిండి, వంట నూనె. నూనె పోసుకోవాలి. నూనె వేడయిందండి. ఈ పిండి మిషన్లో పెట్టుకొని కారపూస పోసుకుంటాం. కారపూస లడ్డు చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు బాగా చేస్తారు. వాళ్ళు బడి పోయి వచ్చే వరకే రెడీ చేసి ఉంచుతారు. మంచి బడి పోయి వచ్చినాక కూర్చొని మంచిగా తింటారు ముగ్గురు కలిసి. కారం పూస రెడీ అయ్యింది. గ్రైండర్ పట్టుకొని లడ్డు చేసుకోవాలి. ఈ కారం పూసల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. మిక్సీ పట్టింది, ఇలా పోసుకొని పక్కకు పెట్టుకుంటాం. ఇప్పుడు గ్రైండర్ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవి కిస్మిస్లు ఇలా వేయించుకోవాలి నెయ్యిలో. ఇప్పుడు కిస్మిస్ పక్కకు పెట్టుకున్నాం కదా, తర్వాత చక్కెర వేసుకొని పానకం పట్టుకోవాలి. వాటర్ పోసుకోవాలి సరిపోయింది. పానకం రెడీ అయిందండి. ఇది ఇలాచీల పొడి ఇలా పోసుకోవాలి. గ్రైండర్ పట్టుకున్న కారం పూసని పిండిని వేసుకుంటాము. ఇట్లా అయ్యే వరకే కలుపుకోవాలి, గట్టిగా వచ్చేదాకా. ఇల్లనే కిస్మిస్ బాదం వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా రెడీ అయ్యింది. పల్లెములు వేసుకోవాలి, లడ్డూలు చేసుకోవాలి. ఈ పిండిని మంచిగా కలుపుకొని లడ్డు చేసుకోవాలి. ఇది లడ్డు ఇట్లా ముద్ద పిసికేటప్పుడు లడ్డు రాకపోతే ఇక్కడ నెయ్యి పోసుకొని ఒత్తుకోవాలి, మంచిగా వస్తుంది. చూసారు కదండి కారపూస లడ్డు ఎట్లా చేసుడో. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ కొట్టి షేర్ చేసి ఫాలో అవ్వండి.